నమస్కారం, BTS news తెలుగుకి సుస్వాగతం.
జరిగేటటువంటి సారలమ్మ జాతరకు వరంగల్ డిస్టిక్ లోని ఉన్నటువంటి సమ్మక్క సారలమ్మ జాతర
కేశగూడెం నారపల్లి సత్యమ్మ, కేశగూడెం నారపల్లి సత్యమ్మ ఎక్కడ ఉన్నా గుడి పక్కన ఉన్నటువంటి మైక్ పాయింట్ వద్దకు రాగలరు.
భారీగా జరుగుతున్నటువంటి ఆదివాసుల జాతర.
ఇక్కడ మీ బంధువులు వేచి చూస్తున్నారు.
నేను హైదరాబాద్ నుండి వచ్చాము. మనకు ఇక్కడ అమ్మవారు 2 సంవత్సరాలకు ఒకసారి సమ్మక్క సారలమ్మ జాతర జరుగుతుంది కాబట్టి మేము హైదరాబాదు కానీ తదితర ప్రాంతాల నుండి చాలామంది ఇక్కడ భక్తులు వచ్చారు. మేము హైదరాబాద్ నుండి అక్కడ కొమరవెల్లి, కొమరవెల్లి నుండి వేములవాడ దర్శనం చేసుకొని వయా కరీంనగర్ నుండి కూడా వచ్చినాము. కరీంనగర్ నుండి కూడా రోడ్డు కూడా బాగానే వేశారు. మరి ఇక్కడ కూడా మన మేడారం సమ్మక్క జాతరలో కొన్ని కోట్ల మంది జనాలు వస్తారు ఇక్కడికి. తదితర రాష్ట్రాల నుండి, ఛత్తీస్గఢ్ కానీ, మహారాష్ట్ర కానీ, ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ నుండి, అన్ని రాష్ట్రాల నుండి ఇక్కడికి ప్రజలు వస్తుంటారు. కానీ ఇక్కడ చాలా జాగ్రత్తగా మంచి అంటే సదుపాయాలు కూడా ఇంకా మెరుగుపరుస్తున్నారు. మరి ముందు చూస్తున్న రోజులకు ఇప్పటికీ ఈ మేడారంలో చాలా మార్పులు జరిగినాయి. ఈ పరిసర ప్రాంతాలు కూడా చాలా డెవలప్ అయినాయి. ఇంకా డెవలప్ కావాలి, ఎందుకంటే మనకు జనాలు పెరిగిపోతున్నారు, జాతర యొక్క ప్రాముఖ్యత పెరిగిపోతున్నది. ఆ ప్రాముఖ్యత బట్టి మరి ఇక్కడ సదుపాయాలు కూడా మరి ఇంకా మెరుగుపరిస్తే ఈ గవర్నమెంట్ కూడా మరి మంచిగా అన్ని పట్టించుకొని మనకు తదితర సౌకర్యాలు ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా మరి పార్కింగ్ కానీ మరి వెహికల్స్ కూడా చాలా వస్తున్నాయి. ప్రతి ఒక్కరు ఇప్పుడు 4 వీలర్ అని అట్లా వస్తున్నారు. మరి వస్తున్నప్పుడు కూడా పబ్లిక్ ఎటువంటి ఇబ్బంది కలగకుండా మరి పార్కింగ్ ప్లేస్ కానీ, రోడ్లు కానీ, డెవలప్మెంట్స్ కానీ, వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు, బాత్రూమ్స్ ఇక్కడ, ఎందుకంటే ఇదంతా అడవి ప్రాంతం కాబట్టి ఈ అడవి ప్రాంతాన్ని ఓపెన్ ప్లేస్ బాగుంటుంది. మరి మరుగుదొడ్లు కానీ అలాంటివన్నీ ప్రజలకు చేస్తే కొన్ని ఆరోగ్యపరంగా కూడా మరి అన్ని రకంగా ఉంటుంది. కావున మరి ఇప్పుడు మన ఈ కొత్తగా ఏర్పడ్డ మన కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు మరి మంచిగా మన ప్రజల యొక్క అభిప్రాయాలను సేకరించి అనుకున్నవి కూడా మీరు మెరుగుపరుస్తారని ఆశిస్తున్నాము.
వరంగల్ డిస్టిక్ లో అతి భారీగా జరిగేటటువంటి సమ్మక్క సారలమ్మ జాతరలో ఇక్కడ ఉన్నటువంటి సౌకర్యాల్లో ఈ జంపన్న వాగులో నీళ్లు లేవని కొంతమంది తెలియజేయడం జరుగుతుంది. ఇక్కడ ఎటువంటి ఇబ్బందులు ఏమైనా జరుగుతున్నాయా?
అంటే ప్రస్తుతానికైతే మరి జంపన్న వాగులో నీళ్ళు అయితే వదలలేదు. మరి ఎందుకంటే జనాలు కూడా క్రౌడ్ పెరిగిపోతున్నది. మరి ఈ క్రౌడ్కు తగ్గట్టుగా మరి జంపన్న వాగు నీళ్ళు కూడా వదిలితే ఆ ట్యాప్ల కిందనే స్నానం చేసుకోవాల్సి వస్తున్నది. నీళ్ళైతే మరి జంపన్న వాగులో లేవు. ఆ జంప్
నెల రోజులకు ముందే మీరు గల కారణం ఏంటి?
ఎందుకంటే ఇక్కడ సమ్మక్క జాతరలో ఇక్కడ కోట్ల జనాలు వస్తున్నారు తదితర రాష్ట్రాల నుండి. మరి ఆ కోట్ల జనాలకు అందరం ఒకేసారి వస్తే కూడా కుదరదు. మరి జాతరలో అందరూ దేవుడిని దర్శనం చేసుకోవాలి కాబట్టి పబ్లిక్ పిల్లలు అందరూ ఉంటారు కాబట్టి కొంచెం ముందే వచ్చి జాతరలో అమ్మవారి మొక్కులు చెల్లించుకుంటున్నారు.
నెల రోజుల ముందు వచ్చినటువంటి వ్యక్తులు మీకే ఇటువంటి సౌలభ్యాలు లేనటువంటి పరిస్థితుల్లో రానున్న రోజుల్లో జాతరకి ఒక నెల తర్వాత అన్ని రకాల సౌకర్యాలు గవర్నమెంట్ చేయగలుగుతుందా?
చెయ్యాలి. మరి చేయకపోతే గవర్నమెంట్ ఎందుకు? మరి ప్రజలు ఎన్నుకున్న గవర్నమెంటే కదా. మరి ప్రజలకు ఏం కావాలో వాళ్ళ ఆకాంక్షలు కోరికలు ఏదో ఉన్నాయి. మరి మనకు 2 సంవత్సరాలకు ఒకసారి మహాజాతర ఇది. కుంభమేళ జరిగినట్టు మరి సమ్మక్క మేళ జరుగుతుంది. ఆ కుంభమేళకు సౌకర్య జాతరలు మరి మనకు ఈ యొక్క కాంగ్రెస్ గవర్నమెంట్ మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు పట్టించుకొని మరి అన్ని రకాలుగా చెయ్యాలి. ఎందుకంటే వాళ్ళకి ఇవాళ కొత్త కాదు కదా, తరతరాల నుండి ఎన్నో వందల సంవత్సరాల నుండి జరుగుతున్న జాతర. మరి పబ్లిక్ చాలా మంది వస్తున్నారు కాబట్టి గవర్నమెంట్ కంపల్సరీ పట్టించుకోవాలి. మేము కూడా వాళ్ళన్ని పట్టించుకొని అన్ని సౌకర్యాలు చేస్తారని ఆశిస్తున్నాము. అన్ని.
మహా ఉత్సవంగా జరిగేటటువంటి వరంగల్ డిస్టిక్లోని సమ్మక్క సారలమ్మ జాతరలో ఈరోజు BTS channel పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా నెల రోజుల ముందే సమ్మక్క సారలమ్మ జాతర ఉన్నటువంటి పరిస్థితి తెలిసిందే. అటువంటి పరిస్థితుల్లో కూడా జనం నెల రోజుల ముందే అధిక సంఖ్యలో పాల్గొని ఆ సమ్మక్క సారలమ్మ యొక్క మొక్కులు చెల్లించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా యావత్ తెలంగాణ, తెలుగు రాష్ట్రాలు రెండు రాష్ట్రాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని మొక్కులు చెల్లించుకోవడం జరుగుతుంది.
Queue line.
Sammakka Saralamma జాతరలో క్యూ లైన్గా ప్రదర్శించినటువంటి భక్తులు ఎటువంటి ఇబ్బందులు లేకోకుండా సమ్మక్క సారలమ్మ దర్శనానికి క్యూ లైన్లో పాటిస్తున్నటువంటి భక్తులు.
Welcome to BTS news. Warangal డిస్టిక్లోని ఆదివాసుల యొక్క మహా ఉత్సవంగా భావించేటటువంటి సమ్మక్క సారలమ్మ జాతరకు నెల రోజుల ముందుగానే భక్తులు అధికంగా పోటెత్తడం జరుగుతుంది. ఈ సమ్మక్క సారలమ్మ యొక్క ప్రతిష్ట ఏంటంటే ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి జరిగేటటువంటి మహా జాతర అయినప్పటికీ వేలాది మంది అధికంగా తరలి వస్తూ వారి యొక్క కోరికలను నెరవేర్చుకోవడం కోసం సమ్మక్క సారలమ్మ జాతరకి సంవత్సరం సంవత్సరం నెలల తరబడి కూడా వస్తున్నటువంటి జనాలు ప్రతి నెల మనం చూస్తూనే ఉన్నాం. రానున్న రోజుల్లో నెల రోజుల తర్వాత జాతర జరిగేటటువంటి కార్యక్రమానికి భక్తులు అధికంగా పోటెత్తడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ముఖ్యంగా ఏమిటంటే సమ్మక్క సారలమ్మకి మొక్కుకుంటే ఇక్కడ ప్రతిదీ కోరికలు నెరవేరుతాయి అనేటువంటి భక్తుల యొక్క ఉద్దేశం. ఈ సమ్మక్క సారలమ్మలు ఆదివాసీ కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తులైనప్పటికీ ఈ సమ్మక్క సారలమ్మలకు భక్తులు కోరికల రూపంలో బంగారాన్ని సమర్పించుకోవడం జరుగుతుంది.